చక్రవర్తి హెచ్డిఎస్ కమిటీ మెంబరు. నాతో పాటు ఈరోజు జయంతి సురేష్ అన్న H D S committee member, senior member, ఆయన కూడా విజిట్ చేయడం జరిగింది. అలాగే హెచ్డిఎస్ కమిటీ మెంబర్ సంపత్ కుమార్ యొక్క ఇంతకుముందు కూడా చాలా కమిటీస్లో ఆమె వర్క్ చేశారు. అలాగే Kondapuram Srinivasulu H D S new committee member. So ఈరోజు ఇక్కడ మేము హాజరు కావడానికి కారణం ఏమంటే, హాస్పిటల్లో నెలకొన్న కొన్ని సమస్యలపైన అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ వాళ్ళతోన, ఆఫీస్ స్టాఫ్తో, డాక్టర్స్తో మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా మన గౌరవ ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు గారు ప్రతి ఎప్పుడు కలిసినా ప్రతి సందర్భంలో హెచ్డిఎస్ మెంబర్స్కి ఏం చెప్తున్నారంటే, హాస్పిటల్ స్మూత్గా రన్ అయ్యే విధంగా అక్కడ ఉండేటువంటి సమస్యలు ఏవైతే ఎక్కువగా పేషెంట్లు ఎదుర్కొంటున్నారో వాటిని సాల్వ్ చేసే దిశగా హెచ్డిఎస్ కమిటీ మెంబర్స్ కృషి చేయాలని చెప్పేసి మా అందరికీ దిశానిర్దేశం చేస్తున్నారు అన్నగారు. ఆయన ఆదేశాల మేరకు మేము రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉన్నాము. మరి దాంట్లో భాగంగా హెచ్డిఎస్ కమిటీ తరఫున డోనార్స్ యొక్క సహాయంతో కొన్ని కార్యక్రమాలు మేము చేయాలనుకుంటున్నాము. అవి కొండాపురం శ్రీనివాసులు గారు చెప్తారు ఏవనే విషయాన్ని.
ఇప్పుడు నా పేరు కొండాపురం శ్రీనివాసులు. ఇప్పుడు మా ఫ్రెండ్స్లో కొంతమంది దాతల్ని మేము అప్రోచ్ అయ్యడం జరిగింది. రాయదుర్గం హాస్పిటల్ విషయ అభివృద్ధి విషయంలో అన్ని రకాలుగా వాళ్ళు ప్రోత్సాహాలు ఇస్తామని మాకు తెలియజేశారు. ముందుగా ఈ ఆర్ఓ ఏర్పాటుకి మా తోటి మిత్రులు కానీ, మా అసోసియేషన్ సర్కిల్ వినాయక అసోసియేషన్ సభ్యులు కానీ కొంత మొత్తంలో ఇస్తామని చెప్పారు. వాళ్ళకి ఆసుపత్రి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకా మా వంతు సేవ ఇచ్చి ఆసుపత్రి అభివృద్ధిలో మేము ప్రముఖ పాత్ర వహించాలని కోరుకుంటున్నాం. Thank you.
Sampath Kumar యొక్క
నా పేరు నా పేరు సంపత్ కుమారి. నేను ఇంతకుముందు కూడా ఇక్కడ హాస్పిటల్లో నాకు దాదాపు పదహైదు సంవత్సరాలు పనిచేసినాను, కమిటీ మెంబర్ గాను, కాంట్రాక్ట్ గాను. ఇప్పుడు ఉండే పనిచేసే వర్కర్స్ అంతా కూడా అప్పటి నుండి నేను పెట్టిన వాళ్ళను. వాళ్ళు చాలా ఇప్పుడు పోయి అందరూ విజిట్ చేసి వచ్చినాము. మన కమిటీ మెంబర్ కళ్యాణ్ చక్రవర్తి, సురేష్, కొండా బుల్సేన, నేను అందరం పోయి విజిట్ చేసినాము. చాలా బాగా చేసినారు. ఇక్కడ ఉండే ఆఫీసర్లు కూడా చాలా మృదువుగా ప్రతి ఒక్క మనిషిని మాట్లాడిస్తూ, సిస్టర్స్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, ఆఫీస్ స్టాఫ్ కానివ్వండి, బాగా అందరినీ పలకరిస్తూ వాళ్ళు చాలా సంతోషపడేటట్లా పేషెంట్ పలకరిస్తూ అన్ని విధంగా వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇప్పుడు మేము వచ్చి నలుగురు ఇక్కడ మాట్లాడి, సార్ ఈ విధంగా హాస్పిటల్లో చేయాలా, ఇక్కడ బాగుంటుంది, మన ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకురావాలా మనం చేసి అంటే, వాళ్ళందరూ కూడా ఆఫీసర్లు దాని అందరికీ కూడా సహ సహకరించి మా వెంటే వచ్చి హాస్పిటల్ అంతా తిరిగి ఇవన్నీ ఈ రకంగా చేస్తాం, ఈ రకంగా చేస్తామని చెప్పేసి వాళ్ళందరూ ఒప్పుకొని మమ్మల్ని అందరూ కూడా సంతోషపెట్టి వాళ్ళు సంతోషపడి అందరూ బాగుండాలా హాస్పిటల్ అని కోరుకున్నాం. మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేము ఈ పనులన్నీ చేపిస్తున్నాం.
పనిచేస్తున్నాను. ప్రస్తుతం రాయదుర్గం ఏరియా హాస్పిటల్ నందు డాక్టర్ల కొరత, డాక్టర్ ఎమ్మెల్యే గారి చొరవ చ- చొరవతో చాలా వరకు ఆ, కొంచెం సమస్య తీరింది. ప్రస్తుతం డాక్టర్స్ పనిచేస్తున్నారు కాబట్టి ప్రాబ్లం కొద్ది వరకు సమస్య తీరిపోయింది. ప్లస్ మన హాస్పిటల్లో ఆ, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందులో ఒకటి ఆర్ఓ వాటర్ ప్లాంట్, అది మన హెచ్డిఎస్ మెంబర్స్ దృష్టికి తేవడం జరిగింది. సార్ వాళ్ళు కూడా మేము డొనేట్ చేసి ఏదో విధంగా చే- ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అది నెక్స్ట్ మీటింగ్లో దాని మీద చర్చించడం కూడా జరుగుతుంది. అలాగే మనకు స్ట్రీట్ లైట్లు కొన్ని మేడం గారు, హెచ్డిఎస్ మెంబర్ గారు పాయింట్అవుట్ చేయడం జరిగింది. ఆ స్ట్రీట్ లైట్ విషయం కూడా మేము త్వరలోనే మా- మా దగ్గర ఉన్న ఫండ్స్తో కొద్ది మేరకు ఆ, ఏర్పాటు చేసి ఆ సమస్యను కూడా తీరుస్తామని మీ ముఖంగా ఇప్పుడు ప- మీ అందరి ఎదురుగా చెప్తున్నాను. ప్లస్ మూడవది, ఎమ్మెల్యే సార్ గారు మీ నెక్స్ట్ మీటింగ్ జరిగే లోపలే మన హాస్పిటల్ ఆవరణలో వరండాలో కొద్దిగా సిమెంట్ ఫ్లోరింగ్ ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. అది అయిన తర్వాత అక్కడే ఎమ్మెల్యే గారితో మీటింగ్ ఏర్పాటు చేసి ఆ చేసిన వాళ్లకు సన్మాన కార్యక్రమం కానీ హెచ్డిఎస్ మెంబర్స్ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి మన హాస్పిటల్ తీరుతెన్నులు మీకు తెలియజేస్తున్నాను.